ఎన్నికలు ఐదేళ్లకు ఒకసారి వస్తాయి. ఏదో ఒక పార్టీ గెలుస్తాడు, ఏదో ఒక నాయకుడు గెలుస్తాడు, మళ్ళీ ఇంకొకసారి ఇంకో పార్టీ వస్తుండొచ్చు. నేను కావచ్చు, ఇంకోరు కావచ్చు. పార్టీ అడవి వాతావరణం, ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, ఇంత మంచి ఆక్సిజన్ రాదు. ఇక్కడికి చా చూడడానికి సండే సండే చాలా మంది హైదరాబాద్లో మురికి కొంపలల్లో అపార్ట్మెంట్లలో బతుకుతున్న వాళ్ళు అందరూ కూడా వచ్చి సండే సండే ఇక్కడ పిక్నిక్ లాగా వచ్చి పోతారు. ఇవాళ ఏడుపాయల కోటోళ్ళకి కానీ చర్చికి పోయేటోళ్ళకి కానీ అడవిలో సండే సండే వస్తే రారు. మన ప్రాంతంలో కోతులను చూసి ఇంకో దాన్ని చూసి ఆనందపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సోదరులారా, ఈ ఉద్యమానికి ఇరవై ఏడు తర్వాత ఈ జేఏసీని ఇరవై ఏడు వరకు కంటిన్యూ చేసి ఇరవై ఏడు తర్వాత వంట వార్పు చేద్దాం, ఉద్యమం చేద్దాం, జైల్లో పోదాం, వచ్చే తరానికి న్యాయం చేద్దాం. మనం ఈ నాలుగు రోజులు కష్టపడి ఆ డంప్ యార్డ్ని కనుక తీసేపిస్తే అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. లేనట్టయితే.